డిసెంబర్ 9సోమవారం రోజున ధనస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క జీవితంలో ప్రళయం రాబోతుంది. శివుడు మూడో కన్ను తెరవనున్నాడు. కనుక ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ డిసెంబర్ 9సోమవారం రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియో చూడండి. ఇక ఈ రోజున ఖచ్చితంగా ధనస్సు రాశి వారి యొక్క జీవిత జాతకం ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో డిసెంబర్ 9న ప్రళయం ఎలా రాబోతుంది అనే పూర్తి అంశాన్ని మనం ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి చక్రంలో 9వ రాశి. ఇది రాశి చక్రంలో 240 నుండి 270 డిగ్రీల సంబంధం కలిగి ఉంటుంది. మూల నక్షత్రం 4 పాదాల, పూర్వషాఢ నక్షత్రం 4 పాదాల, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాద కింద జన్మించిన వారు ధనస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ఈ ధనస్సు రాశి వారికి ఆర్థికంగా ఈ నెలలో 8వ తేదీ వరకు మొదటి భాగం సాధారణంగా ఉంటుంది. మరియు ఈ డిసెంబర్ 9వ తేదీ తర్వాత మీకు ఆర్థిక సహాయం లభించి మీ ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు మరియు కొనుగోలు చేయడానికి కూడా ఇది మంచి నెల మీకు వస్తుంది. డబ్బును ఖర్చు చేసే అలవాట్లను పెంచుకుంటారు మరియు చాలా డబ్బును వృధా చేస్తారు. మీ ఖర్చులు మీ ఆదాయాన్ని మించిపోతాయి మరియు మీరు ఆర్థిక ఇబ్బందుల్లో కూడా పడడం అనేది కొంచెంలో ఉంది. ఈ నెల మొత్తంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి ఖర్చుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ ధనస్సు రాశి వారికి కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ నెలలో మీకు కొంత విశ్రాంతి లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలు వారి పని రంగంలో రాణిస్తారు. మీ రాశిపై అనేక గ్రహాలు ఉండటం వల్ల కొన్నిసార్లు మీరు ఒంటరిగా మరియు ఏకాకిగా భావిస్తారు. కనుక మీ కుటుంబ సభ్యులతో కలిసి ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ ప్రతికూల ఆలోచనలకు తగ్గించడంలో మీకు బాగా సహాయపడుతుంది. ఇకపోతే ఈ ధనస్సు రాశి వారి ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా ఉంటుంది. శారీరక సమస్యల కంటే మీకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మరియు ఇది కడుపు మరియు వెన్నుకు సంబంధించిన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు కలిగిస్తుంది. మీ ఆరోగ్యానికి నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఇది తీవ్రమైన సమస్యగా మారవచ్చు.
దీని వలన మీరు ఆసుపత్రిలో చేరవలసి రావచ్చు. అంతేకాకుండా వాహనాలు నడిపించేటప్పుడు కూడా మీరు ఆచితూచి అడుగుపెట్టి వాహనాలు నడపాలి. అయితే ధనస్సు రాశి వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ నెల సాధారణంగా ఉంటుంది. వ్యాపారంలో పెద్దగా వృద్ధి ఉండదు మరియు కొన్ని నష్టాలు కూడా వస్తాయి. వారి వారి శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారు హాని చేయటానికి ఎక్కువగా ప్రయత్నించవచ్చు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టాలని ఆలోచించినట్లయితే చాలా ఆలోచించిన తర్వాతనే ఈ పని అయినా చేయండి. ఎందుకంటే ఆర్థిక నష్టాలు వచ్చే అవి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఈ ధనస్సు రాశి వారికి ఈ నెల మొత్తంలో ఇలా ఉండబోతుంది. ఇకపోతే ఈ ధనస్సు రాశి వారికి డిసెంబర్ 9న ప్రళయం ఎలా రాబోతుంది, ఆ శివుడి యొక్క అనుగ్రహం ఎలా కలగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి జీవితంలో రాబోయే డిసెంబర్ 9న ప్రళయం రాబోతుంది అని చెప్పుకోవాలి. కానీ కొన్ని నిందలు, అపహరణ మిమ్మల్ని ఆదిగా భావించే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ అంశంలో మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీకు చాలా మంచిది. అలాగే మీపై కొంతమంది కుట్రలు పడుతున్నారు. ఈ కుట్రను తిప్పికొట్టడానికి ఆ పరమశివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. మీరు ఆ పరమశివుణ్ణి ఇదివరకు ఆరాధించినటువంటి ఆరాధన ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఈ సమయంలో కాపాడుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే మీ పైన కుట్రలు పన్నుతున్నారో వారిపైన ఆ మహాశివుడు తన యొక్క కోపాన్ని చూపించబోతున్నాడు. మీ యొక్క జీవితంలో ముందుకు వస్తున్నటువంటి ప్రళయం నుండి మిమ్మల్ని ఆ పరమశివుడు ఖచ్చితంగా కాపాడుతాడు. మీ యొక్క జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలను సుడిగుండలో చిక్కుకొని మీరు దాని లేక అల్లాడుతున్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆ పరమశివుడు మీకు చేయనంత అందించే చేయూతనిస్తాడు. అంటే మీ యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే కొంతవరకైనా ఆ పరమశివుడు మీకు సహాయం అనేది చేస్తాడు. ఇక ఏ విధంగా యొక్క జీవితంలో మహా అద్భుతం జరగనుంది. మీకు పొంచి ఉన్నప్పుడు ప్రమాదం నుండి అలాగే ప్రళయం నుండి ఆ పరమశివుడి మిమ్మల్ని గట్టెక్కిస్తాడు. ఎవరైతే మీపై కుట్రలు పడుతూ ఉన్నారో వారి యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ పైన కుట్రలు పన్నే వారికి తిప్పి కొట్టే విధంగా ఆ పరమశివుడు యొక్క ఆగ్రహం వారిపైకి వెళ్తుంది. అంటే మీ నుండి వారిపై ఖచ్చితంగా వెళ్తుంది. అంటే మీకు శివుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండి మీపై కుట్రలు ఎవరైతే పొందుతున్నారో వారిపైన ఆగ్రహాన్ని ఆ పరమశివుడు ఖచ్చితంగా చూపిస్తాడు.
ఈ ధనస్సు రాశి వారు ఖచ్చితంగా పొందుతారు. అయితే కొన్ని అంశాలు మాత్రం ఈ ధనస్సు జాతకంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ 9వ తేదీ అనేది మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి లేదా మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా కాలంగా ఏదైతే నిర్ణయం తీసుకోవడంలో మీరు జాప్యం చేస్తున్నారో, అంటే ఆలస్యం చేస్తూ ఉన్నారో ఆ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయం పైన మీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం కావున ఆ నిర్ణయం తీసుకునే ముందు పెద్దవారితో చర్చించండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో, శ్రేయాభిలాషులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి. ఇలా పెద్దవారితో సలహా పాటించడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే గనక మీ యొక్క జీవితంలో విజయాలను చేకూరుతారు. మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ యొక్క జీవితంలో మీరు ఎన్నో సత్ఫలితాలను పొందడానికి ఈ విధంగా ఆ పరమశివుడు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీపై ఈ డిసెంబర్ 9న ఉంటుంది. అలాగే ధనస్సు రాశి వారు ఆ పరమశివుణ్ణి నిత్యం స్మరిస్తూ ఉండాలి. మీకు వీలైనప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని సన్నిధిలో మీరు కొంత సమయాన్ని మాత్రం గడపాలి. ఈ డిసెంబర్ 9 మాత్రం ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి. లేదు మాకు శివాలయానికి వెళ్ళడం కుదరలేని వారు ఇంట్లో అయినా ఆ శివుణ్ణి ఆరాధించండి. ఇలా ఆరాధించడం వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. ఈ భోలాశంకరుడు మనం ఏది కోరినా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కనుక ఆ పరమేశ్వరుడు మీరు కోరిక కోరుకున్నా సరే, అంటే మీకున్న ఆపద నుండి కాపాడమని కోరుకుంటే చాలు, ఆ భోలాశంకరుడు మీరు కోరుకున్న వరాలను కురిపిస్తాడు. కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం మీరు ఈ విధంగా అయితే ఆరాధించవలసి ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఎవరితోనైనా ఏ విషయమైనా చర్చించే సమయంలో మీకు వారిపైన పూర్తి భరోసా ఉంటే మీ యొక్క పర్సనల్ విషయాలను కావచ్చు, లేకపోతే ఏవైనా రహస్యాలు కావచ్చు, అలాగే వ్యాపారంలో ఉన్న రహస్యాలు కానీ, ఇలా మీకున్న ఏ రహస్యాలైనా సరే వారు మీ శ్రేయోభిలాషులైతేనే ఖచ్చితంగా చెప్పండి. లేకపోతే వారిపైన ఏ కొంచెం అనుమానం ఉన్నా మీ మీ యొక్క రహస్యాలు అనేవి చెప్పకపోవడమే చాలా ఉత్తమం. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ డిసెంబర్ 9న కొన్ని దాన ధర్మాలు చేయటం అనేది ఇంకా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కావున మీకు తోచిన సహాయం అనేది ఈ డిసెంబర్ 9న సోమవారం రోజున చెయ్యండి. మీ కోరికలని ఖచ్చితంగా నెరవేరుతాయి.
డబ్బు కానీ లేదా వస్త్రదానం కానీ లేదా అన్నదానంకు మించిన దానం లేదు. కనుక మీరు ఒక నలుగురికి అన్నదానం చేసినా చాలా మంచిది. కాబట్టి మీ వీలును బట్టి మీరు దాన ధర్మాలు చేయటం ఇంకా మంచిది. అలాగే ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ డిసెంబర్ 9న ఆ బోలాశంకరుడికి ఇష్టమైన రోజు కనుక ఆ బోలాశంకరుడికి అలాగే ధనస్సు రాశి వారు డిసెంబర్ 9న అలాగే సోమవారం రోజున ఉదయాన్నే లేచి ఆ బోలాశంకరుడికి ఇష్టమైన ఈ పారిజాత పుష్పాలని సమర్పించండి. అలాగే పాలతో అభిషేకం చేయండి. ఆ బోలాశంకరుడికి ఇష్టమైన విభూదిని పెట్టుకొని ఆ శివారాధన చేయండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆ శివుడి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది.